అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇవ్వకపోతే అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇవ్వకపోతే ఇంత చిన్న పేటలోకి పెద్ద పెద్ద కార్లు వచ్చి వంగి వంగి దండాలు పెట్టి మా పార్టీకి ఓటేయండి, మా పార్టీకి ఓటేయండి అని ఎవడు అడగడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇవ్వకున్న ముందు మనం వాళ్ళ దగ్గర సాగిలపడి వంగి వంగి దండాలు పెట్టాం, పెట్టినామా లేదా? కానీ చూడండి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కటే ఒక్క ఓటు హక్కుతోని వాడు ఎంత పెద్ద నాయకుడైనా, ఎన్ని కోట్ల ఆస్తిపరుడైనా, అమ్మా మా పార్టీకి ఓటేనమ్మా, తప్పుడు మా పార్టీకి ఓటేయండి అమ్మా అని. వినండి దయచేసి ప్లీజ్. ఆపేయమంటే ఆపేస్తా, ఆపేయమంటే ఆపేస్తా. నేను ఎక్కువసేపు మాట్లాడ, నాకేం ఇంట్రెస్ట్ లేదు, మళ్ళీ మీకు ఇంట్రెస్ట్ అయిపోతే నాకెందుకు? ఆపేయనమ్మా, నేను మాట్లాడాలనుకుంటాను, చేయలే ఇప్పుడు. Thank you. Babasaheb Ambedkar గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఓటు హక్కు ఎట్లా ఇచ్చిండు, ఓటు హక్కు కోసం ఏం చర్చ జరిగిందనే విషయాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా. మనం అందరం ఒకసారి పంతొమ్మిది వందల ముప్పై రెండు కిందికి పోదాం. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో లేము, పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఉన్నాం. ఏ సంవత్సరంలో ఉన్నాం ఇప్పుడు మనం? పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. గాంధీ గారు, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్, టిటి కృష్ణమాచారి అయ్యంగార్, వీళ్ళందరూ కూర్చొని లార్డ్ మౌంటైన్ బాటన్ దగ్గర ప్రతిపాదనలు పెడతా ఉన్నారు. ఈ దేశంలో ఎవరికి ఓటు హక్కు ఉండాలంటే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏమన్నారో తెలుసా? ఐదు ఎకరాల భూమి పట్టా ఉన్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు అన్నారు. ఇప్పుడు మనం ఏ సంవత్సరంలో ఉన్నామమ్మా? పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఉన్నాం. అంటే మన తాతగారి జమానాలో ఉన్నాం. మరి ఇప్పుడు ఎంతమందికి ఐదు ఎకరాల భూమి పట్టా ఉందో చేయలేపండి. మరొకవేళ పంతొమ్మిది వందల ముప్పై రెండు పరిసర ప్రాంతాల్లో నెహ్రూ గారు చెప్పినట్టు ఐదు ఎకరాల భూమి పట్టా ఉన్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉంటే, ఈ రోజు మన ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలలో ఉన్న వాళ్ళకి ఓటు హక్కు వచ్చునా? చెప్పండి, వచ్చునా? ఇంకొక ఆయన చెప్తాడు, లేలే లేలే నెహ్రూ చెప్పేది తప్పు, ఐదు ఎకరాల భూమి ఎవరికీ లేదు, భూమి కేవలం కొద్ది మంది పెత్తందారులు జమీందారుల చేతిలోనే ఉంది, డిగ్రీ పట్టా ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు కావాలన్నాడు. ఏమన్నాడు? మనం ఇప్పుడు ఎప్పుడు ఎక్కడున్నాం? పంతొమ్మిది వందల ముప్పై రెండులో డిగ్రీ పట్టానట, ఇప్పుడే డిగ్రీ లేదు. ఒకవేళ గాంధీ గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల ముప్పై రెండులో డిగ్రీ పట్టా ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలని ప్రతిపాదించుంటే మీలో ఎవరికైనా ఓటు హక్కు వచ్చునా? ఇంకొక ఆయన ఏమంటాడంటే, లేలే లేలే ఐదు ఎకరాల భూమి కాదు, డిగ్రీ కాదు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకే ఓటు హక్కు అన్నాడు. ఇప్పటికీ భారతదేశంలో తొంభై పర్సెంట్ ప్రజలకి ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఏందో తెలియదు, IT returns. ఈ పెద్ద మనిషికి జై భీమ్ చెప్పండి, ఈయనకి జై భీమ్.
కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ లార్డ్ మౌంటెన్ బాటన్ అని చెప్తాడు. బాటన్, ఇది ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ప్రజాస్వామ్య దేశం అనిపించుకోవాలంటే ఈ దేశంలో నాయకుడిని ఎన్నుకునే అధికారం ప్రజలందరికీ ఉండాలా, వయోజనులైన వాళ్ళందరికీ ఓటు హక్కు ఉండాలని ప్రతిపాదించి గెలిచి ఓటు హక్కును అందించిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చంద్రబాబు నాయుడు గారి తండ్రికి వచ్చిందన్నా, ఎన్టీ రామారావు గారి తండ్రికి వచ్చిందన్నా, కేసీఆర్ గారి తండ్రికి వచ్చిందన్నా, రాజశేఖర్ రెడ్డి గారి తండ్రికి ఓటు హక్కు వచ్చిందన్నా మన తండ్రి కారణం, వాళ్ళ తండ్రులు కాదు. కాదు కూడదు అని ఎవరైనా సవాల్ విసిరితే పంతొమ్మిది వందల ముప్పై రెండులో నీకేముందిరా అని అడగండి. పంతొమ్మిది వందల ముప్పై రెండులా ఉందా బిడ్డ డిగ్రీ పట్టా ఉందా అని అడగండి. ఐదు ఎకరాల భూమి పట్టా ఉందా బిడ్డ అని అడగండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వారా అని అడగండి. ఎవ్వడికి లేదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అంబేద్కర్ గారు ఏది చేసినా, అందుకే రాజ్యాంగంలో we the people of India అన్నాడు. ఏమన్నాడు చెప్పండి గట్టిగా? We the people of India అన్నాడు. We the people of Mala Madiga అన్నాడా? We the people of B Cs అన్నాడా? We the people of కోమటోలు అన్నాడా? We the people of Brahmins అన్నాడా? We the people of India అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దృష్టిలో ఆయన భావన మొత్తం కూడా భారత రాజ్యాంగము, భారత ప్రజల స్వేచ్ఛ మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనువాదాన్ని తీసుకొని రావాలని మాట్లాడుతున్న కొద్దిమంది కుహనవాదులకు ఒక మూడు మాటలు చెప్పి ముగిస్తా. కొడకా, నీకు తెలుసో తెలవక నువ్వు ఎవడి జెండా పట్టుకొని ఏ నినాదం కోసం నువ్వు పోరాడుతున్నావో తెలుస్తలేదు. అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగం మనుధర్మ శాస్త్రము. మను అనేవాడు రాసిండు. వాడు విద్య ఎవరి చేతిలో ఉండాలన్నాడో తెలుసా? అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. యజనం యాజనం బ్రాహ్మణ నామ కల్పయాత్. ఇది సంస్కృతంలో రాసిండు మనువు. ఏ భాషలో రాసిండు? సంస్కృతంలో రాసిండు. అందుకే సంస్కృతంలో చెప్తున్నా, ఇది బాపనుల భాష. ఏమని రాసుకున్నాడైనా? ఈ దేశంలో విద్య అధ్యయనం, విద్య నేర్చుకోవడం, అధ్యాపకం విద్య నేర్పడం, బ్రాహ్మణ నామ కల్పయాత్ అంటే బ్రాహ్మణులకు మాత్రమే సొత్తు. అందుకే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందున్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా రెడ్డిలు పిలిచి అడగండి చదువు ఉందా? లేదు. కమ్మల్ని పిలిచి అడగండి చదువు ఉందా? లేదు. మన అమ్మమ్మలకు తాతయ్య కూడా చదువు రాదు. కారణం ఎందుకంటే వాళ్ళు రాజ్యాంగం కంటే ముందు పుట్టారు కాబట్టి. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం ఏం చెప్తున్నది? వయోజనులైన వారందరికీ కూడా ఉచిత నిర్బంధ విద్యను గవర్నమెంట్ ఇవ్వాలని రాసిండు బాబాసాహెబ్ అంబేద్కర్. కులాలకు మతాలకు అతీతంగా రాసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఈ విషయాల్ని మనం ఎప్పుడు చదువుతాం? అయ్యా మా అంబేద్కర్ గారిని దళిత నాయకుడని మాట్లాడుతున్న మూర్ఖులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సర్వత్యాగం మొత్తం కూడా భారతదేశ ప్రజానీకం అందరికీ ఉపయోగపడ్డది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కేవలం మాలమాదిగల నాయకుడని ఎందుకు ఎద్దేవా చేస్తున్నారని చెప్పి మీలో ఉన్న వాళ్ళు స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాత్మకమైనటువంటి మాటలు మాట్లాడే రోజు ఎప్పుడు వస్తుంది మరి? ఇది మనందరి బాధ్యత మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఈరోజు చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ అనేటువంటి ఒక ఎంపీ నగీనా నుంచి ఎన్నిక కాబడ్డాడు. ఆయనని ఆయన దగ్గరికి మైక్ రాగానే నీకు మూడు నిమిషాలు మాత్రమే టైం ఉన్నదని చెప్పన్నాడు స్పీకర్ గారు. ఎంతసేపు చెప్పండి? అక్కడ లాస్ట్లో ఉన్న వాళ్ళు చెప్పాలి. Mister Chandrashekhar Azad Ravan, you have only three minutes, you can conclude including three minutes అని అన్నాడు. ఆహా, నేను అంబేద్కర్ వాదిని కాబట్టి అవతల కుక్కలు ఒర్రినట్టు వర్రే వాళ్ళకేమో నిమిషాలు నిమిషాలు టైం ఇస్తావు, నేను అంబేద్కర్ వారసుని కాబట్టి నాకు మూడు నిమిషాలు టైం ఇస్తావా? నాకు మూడు నిమిషాలు టైం ఇస్తావా? ఈ మూడు నిమిషాలు అయితే మూడు నిమిషాలు నాకు అవసరం లేదు, నేను పోయి బయట ప్రజాక్షేత్రంలో పోరాడతానన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లాగా. తొమ్మిది నిమిషాలు టైం ఇచ్చిన ఆయనకు భయపడి. అంబేద్కర్ గురించి తెలిసిన వాడు ఎవరినైనా భయపెడతాడు, గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారి గురించి తెలిసిన వాడు ఎవరినైనా, ఎందుకంటే వాడి దగ్గర జ్ఞానం ఉంటుంది కాబట్టి. నేను భయపడతాను ఎవరికైనా? చూసిండ్రా ఎప్పుడన్నా స్టేజ్ల మీద మాట్లాడినప్పుడు కానీ, డిబేట్లో కూర్చున్నప్పుడు కానీ, ప్రసంగాలు ఇచ్చేటప్పుడు కానీ? ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన ఒంట్లో ప్రవహిస్తే, మన ఒంట్లోకి దిగిపోతే నిజాలు మాత్రమే మాట్లాడతాం. ఇంతసేపు నేను మాట్లాడిన ఏ ఒక్క మాట కూడా నా సొంతం కాదు, అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన పుస్తకాలలో చదివినా కాబట్టి మీకు చెప్తా ఉన్నా. సో ఇలా ఓటు హక్కు రావడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారని, స్త్రీలకు సమానమైన హక్కు రావడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారని, ప్రస్తుత బీసీలు ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ అనుభవిస్తున్నారంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారని, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఓసీలు, ఎఫ్సీలు ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరు మీద పది పర్సెంట్ రిజర్వేషన్ అనుభవిస్తున్నారంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారని, ఈ దేశంలో రైతులకు హక్కులు ఉన్నాయంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారని, ఈ దేశంలో ఇందాక అన్న మాట్లాడుతూ ఉపాధి హామీ దగ్గర నుంచి పడితే భారతదేశ ప్రజలందరికీ కూడా జీవించే హక్కును, మాట్లాడే హక్కును, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును, మత స్వేచ్ఛ హక్కును కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి వారసులంటే బ్లూ కలర్ కండువా వేసుకొని, అంబేద్కర్ గారి జెండా పట్టుకొని, అంబేద్కర్ గారి ఫోటోని బైక్ మీద ముద్రించుకొని, అంబేద్కర్ గారి ఫోటోని కార్ల మీద ముద్రించుకొని జై భీమ్ అని చెప్పడం కాదు, అంబేద్కర్ గారి లాగా మాట్లాడాలని తెలియజేస్తూ చివరిగా ఒక ఉపమానం చెప్పి ముగిస్తా. అంబేద్కర్ గారు ఒక పుస్తకాన్ని రచించి, కూల్ వాటర్, రోజు గంట గంటన్నర మాట్లాడతా, ఒక్కొక్క రోజు రెండు మీటింగ్లు ఉంటే మూడు గంటలు మాట్లాడతా. డిహైడ్రేట్ అవుతూ ఉంటుంది, అందుకే వాటర్ తాగుతున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నాను, సాయంత్రం ఆరు గంటలకి ఢిల్లీలో మార్కెట్ని మూసివేస్తారు. మూసివేసిన తర్వాత ఆ మార్కెట్ బయట ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాను, రమ్మని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పిలుపునిస్తే అంబేద్కర్ గారి పుస్తకావిష్కరణ కార్యక్రమానికి పాల్గొనడానికి అమాలి పని చేసేవాళ్ళు, ఈ రోడ్లు ఊడ్చే వాళ్ళు, సఫాయి కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు మా నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారట, ఆ ఆవిష్కరణకి మేము పోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మూసివేసిన మూసివేసిన ఆ వెజిటేబుల్ మార్కెట్ గేటు వెలుపల కూర్చుంటారు అందరు. వాళ్ళంతా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ నీట్గా డ్రెస్ వేసుకొని ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందరున్నటువంటి కూలీలంతా కూడా ఒంటిపై చొక్కా లేకుండా చిరిగిపోయిన దోతీలు కట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదో చెప్తారట విందామని కూర్చుంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని మాట్లాడుతుంటే అక్కడి నుంచి ఒక పండితుడు పోతూ ఉంటాడు. ఎవరు ఎవరు ఒక పండితుడు పోతూ ఉంటాడు. ఆయన ఆశ్చర్యంగా చూస్తాడు, what is this? Ambedkar గారేమో ప్రజ్ఞావంతుడు, ఆయన ఏదో పుస్తకం గురించి మాట్లాడుతూ ఉన్నాడు మరాఠీలా, వీళ్ళంతా కూడా చదువురాని వాళ్ళు, వీళ్ళకేం బోధిస్తున్నాడు అంబేద్కర్ అని చెప్పి ఆయన కూడా వెళ్ళి అక్కడ నిలబడి చీటీలో అంబేద్కర్ గారు నాకు కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడే అవకాశాన్ని ఇవ్వండి అని చీటీ రాసిస్తే, యా ప్లీజ్ కమన్ వచ్చి మాట్లాడండి అని అంటాడు. ఈ ఒక్క విషయాన్ని స్పష్టంగా మనసులో పెట్టుకోండి చెల్లెలారా, మీరు ముఖ్యంగా. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మైక్ ఇచ్చిన తర్వాత పండితుడు అంటాడు, Mister Ambedkar, I did not understanding, I'm the person of pass matriculation, I didn't understanding this book. Matriculation pass అయినా నాకే నువ్వు రాసిన ఆంగ్ల పుస్తకం అర్థమవుతలేదు. ఏమంటుడు? మెట్రికులేషన్ పాస్ అయినా నాకే మీరు రాసిన ఆంగ్ల పుస్తకం అర్థమవుతలేదు. గీ అమాలీలకు, గీ మున్సిపాలిటీ కార్మికులకు, గీ కూలీలకు ఏం అర్థమవుతుందని పుస్తకం గురించి మీరు చెప్తా ఉన్నారు అంబేద్కర్ గారు, నాకు ఆశ్చర్యంగా ఉంది అంటే ఆయన మాట్లాడడం అయిపోయిన తర్వాత మైకు తీసుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తాడు, అయ్యా అయ్యా ఇది సింహాల భాష, సింహాలకు అర్థమవుతుంది, ఊర కుక్కలకు కాదు అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇప్పుడు ఉంటుంది అసలైన మజా. ఎందుకన్నాడు? ఈ అమాలి కార్మికుల కడుపులో, ఈ మున్సిపాలిటీ కార్మికుల కడుపులో, ఈ చెత్త నుడిచే కార్మికుల కడుపులో నేను రాసిన రాజ్యాంగం యొక్క హక్కుల నిచ్చెన మెట్ల నెక్కి రాబోయే వాళ్ళ మనుమలు ఈ ఇంగ్లీష్ పుస్తకాన్ని చదివి మిమ్మల్ని ప్రశ్నిస్తారు, జాగ్రత్త అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
మరి మీలో ఎంతమంది మన్మరాలు మన్మళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ పుస్తకాన్ని చదివి? విజ్ఞానం అనేది సింహం యొక్క పాల లాంటిది. విజ్ఞానం అనేది సింహం యొక్క పాల లాంటిది. సింహం పాలు తాగిన వాడు గర్జిస్తాడు కానీ ఊరకుక్కలాగా మౌనంగా ఉండడు అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి మీరు ఏ కోవాలో ఉన్నారు? మీరు ఏ కోవాలో ఉన్నారో ఆలోచించుకోండి. అంబేద్కర్ గారి కార్యక్రమం అంటే అంబేద్కర్ గారి పేరు మీద పలావులు, అంబేద్కర్ గారి పేరు మీద అద్భుతమైనటువంటి వంటకాలు చేసుకొని తినడం అసలే కాదు. ప్రతిరోజు మనం మన ఇళ్లలో మనం భోజనం చేస్తలేమన్నా? ప్రతిరోజు మన ఇళ్లలో మనం భోజనం చేస్తా ఉన్నాం. దయచేసి మళ్ళీ ఎప్పుడైనా కార్యక్రమం పెట్టినాడు మా ఎంపీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎండ్లూరి చెన్నయ్య గారి తెలుగు అనువాదపు పుస్తకాలు మన చదువుకుంటున్న అక్కా చెల్లెలకు తమ్ముళ్లకు అందించండి దయచేసి. అంబేద్కర్ గారి జీవిత నా జీవితాన్ని మార్చిన మొట్టమొదటి పుస్తకం అది, అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలుగు అనువాదం ఎండ్లూరి చెన్నయ్య గారు రాసింది. ఆ పుస్తకం ఒక ఆయుధం. ఆ పుస్తకాన్ని పట్టుకునే చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఇది సింహాల భాష, సింహాలకే అర్థమవుతుంది, మీలాంటి ఊరకుక్కలకు కాదు అని. ఎందుకన్నాడంటే విజ్ఞానవంతుడు ఎప్పుడు కూడా సూటిగా నిలదీస్తాడు, ప్రశ్నిస్తాడు. ఒకనాడు ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశమే తలెత్తుకునే దళితులు కన్న రాష్ట్రం ఇది. S C S T atrocity prevents act చట్టాన్ని తీసుకొచ్చిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు అంబేద్కర్ గారి విషయంలో అత్యంత బలహీనమైపోయింది, గుర్తుపెట్టుకోండి. ఒక బొజ్జా తారకం సార్, ఒక కత్తి పద్మారావు సార్ కారంచేడు చుండూరులో జరిగిన సంఘటనలు తీసుకొని భారత నడిబొడ్డైన ఢిల్లీ నడివీధులలో మాకు జరిగిన అన్యాయానికి న్యాయం కావాలంటే పార్లమెంటే ప్రజాకోట వేయించింది ఆంధ్రప్రదేశ్లో. ఆ అంబేద్కర్ వాదులు లేని నాడు మరణించిండ్రు. మళ్ళీ దయచేసి ఎంపీ గారు వాళ్ళకి పునర్జీవనం పోయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. చదవండి, ప్రతి ఒక్కరింట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర లేకపోతే రేపు ఈడ మాట్లాడినా నన్ను చంపేస్తారు, తర్వాత మిమ్మల్ని చంపేస్తారు మతం పేరు మీద. ఈ రాష్ట్రంలో ఉన్మాదం కొనసాగుతుందా లేదా మీరు ఆలోచించుకోండి. జ్ఞానవంతుడు ఎప్పుడు అప్రమత్తమై ఉంటాడు. నేను జ్ఞానవంతుని బా అంటే నేను జ్ఞానవంతుడు అంటే బాబాసాహెబ్ చెప్పిండు, బిడ్డ రాబోయే రోజులకి ఇట్లా ఉండబోతున్నాయి, ఖబర్దార్ జాగ్రత్తగా ఉంచు, వాళ్ళకి చెప్పు నీ నీ అన్నదమ్ములకు అని చెప్పిండు. కాబట్టి మీరంతా నా కుటుంబం అనుకున్నా కాబట్టి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇంత దూరం వచ్చిన తల్లి గుర్తుపెట్టుకోండి. ఈ దేశంలో ముస్లింలని ఎన్ఆర్సీ పేరు మీద తరిమేయాలని చెప్పి ప్రయత్నం చేసినాడు ఏ రోజు కూడా రోడ్ల మీదకి వచ్చి బయట ముస్లింలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఫోటో పెట్టుకొని మాట్లాడలేరు. కానీ బీజేపీ గవర్నమెంట్ ఎన్ఆర్సీ తీసుకొని వచ్చిన తర్వాత బుర్కాలు వేసుకున్నటువంటి మన ముస్లిం అక్కా చెల్లెళ్ళు ఢిల్లీ నడి వీధులలో కూర్చొని ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ప్రొటెక్షన్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉండగా మమ్మల్ని ఎవరు ఎల్లగొడతాడు ఖబర్దార్ అని చెప్పంటే ఆ చట్టాన్ని తోకముడిచిపిచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ రాజ్యాంగం రూపంలో ఇప్పటికీ బతికే ఉన్నాడు, ఇంకా మనల్ని కాపాడుతూనే ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఆ విషయం మనకు తెలవాలంతే.
అట్లా మీరందరూ కూడా పలావులు తినడం మరగకుండా పలావులతో పాటు అంబేద్కర్ గారి అక్షరాలను తినాలని, అంబేద్కర్ గారి పోరాటాన్ని తినాలని, అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని తినాలని, నిలదీసే తత్వాన్ని అలవాటు చేసుకోవాలని, వీరులాగా మాట్లాడే వాళ్ళుగా నిర్మాణం కావాలని, అన్యాయం జరుగుతుంటే పోరాడే లీడర్లుగా నిర్మాణం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆయన ఏమన్నాడు? సింహాల భాష సింహాలకు అర్థమవుతుంది, ఊర కుక్కలకు కాదని. ఒక్కసారి బాత్రూంలోకి వెళ్ళి అద్దంలో చూసుకో, నువ్వు సింహంలో ఉన్నావా ఊర కుక్కలో ఉన్నావా ఆలోచించుకొని తెలియజేస్తూ ఇంత మంచి సదావకాశాన్ని నాకు కల్పించినటువంటి పెద్దకోవలంక గ్రామ ప్రజలకి మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను చదివే దిశగా మీరందరూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్! కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. రెండు సార్లు చెప్పాలా? కాపాడుకుంటాం, కాపాడుకుంటామని. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. Thank you, thank you very much.
మీ అందరూ.